కరోనాతో కకావికలమైన ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ఇప్పటికీ సాధారణ స్థితికి రాలేదు. ఇలాంటి సమయంలో మంకీపాక్స్ రూపంలో మరో వైరస్ కలకలం సృష్టిస్తోంది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో గుర్తించిన ఈ వైరస్ కొత్తది కానప్పటికీ మ్యుటేషన్తో కొత్త శక్తిని సంతరించుకోవడం భయపెడుతోంది. పాకిస్తాన్లో మంకీపాక్స్ కలకలం రేపింది. స్వీడన్ తర్వాత ఈ దేశంలో ఈ వైరస్ కేసులు వెలుగు చూశాయి. దీంతో దేశంలో ముగ్గురికి మంకీపాక్స్ వైరస్ సోకినట్లు పాకిస్తాన్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ వెల్లడించింది. పాకిస్తాన్కు చెందిన ఈ ముగ్గురు వ్యక్తులు ఈ నెల మూడున యుఏఈ నుంచి వచ్చారు. వారికి ఆరోగ్య సమస్యలు తలెత్తడంతో వైద్య పరీక్షలు చేయించుకోగా మంకీపాక్స్ ఉన్నట్లు తేలింది. దేశంలో మూడు మంకీపాక్స్ కేసులు నమోదైనట్లు పెషావర్లోని ఖైబర్ మెడికల్ యూనివర్సిటీ వెల్లడించింది. వారి సహ ప్రయాణికులతో పాటు స్నేహితులను గుర్తించి పరీక్షలు నిర్వహిస్తున్నట్లు పేర్కొంది. మంకీపాక్స్ మహమ్మారి ఆఫ్రికా దేశాల్లో కలకలం సృష్టించడంతో ఇటీవల ప్రపంచ ఆరోగ్య సంస్థ హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించింది. గతేడాది కూడా పాకిస్తాన్లో మంకీపాక్స్ కేసులు వెలుగు చూశాయి. అయితే ఈసారి వైరస్ బయటపడ్డ ముగ్గురికి ఏ వేరియంట్ సోకిందో స్పష్టత లేదు. గతంలో నమోదైన మంకీపాక్స్ కేసులు పశ్చిమ ఆఫ్రికా క్లాడ్ వేరియంట్ రకానికి చెందినవని, తీవ్రత తక్కువ ఉండేదని, ఇప్పుడు నమోదవుతున్న కేసులు క్లాడ్ వన్ రకానికి చెందినవిగా శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ వైరస్ సోకితే మరణాల రేటు పది శాతం వరకు ఉండొచ్చని అంటున్నారు. కాంగోలోని సౌత్ కీవు ప్రావిన్స్ కేంద్రంగా ఎంపాక్స్ ప్రస్తుతం శరవేగంగా విస్తరిస్తోంది. త్వరలోనే గ్లోబల్ పాండమిక్ గా మారే ప్రమాదం ఉందని WHO చెప్పింది. కేసులు పెద్ద సంఖ్యలో నమోదయ్యే అవకాశం ఉందని, మరణాలు కూడా పెరుగుతాయని WHO danger bells మోగించింది. ఎక్కడికక్కడ వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేపట్టడం, యాంటీవైరల్ ట్రీట్మెంట్, వ్యాక్సినేషన్ వంటి చర్యల ద్వారా వైరస్ను కట్టడి చేయొచ్చని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. ఆఫ్రికా ఖండం వెలుపల అత్యంత ప్రమాదకర ఎంపాక్స్ కేసును గుర్తించినట్లు స్వీడన్ పబ్లిక్ హెల్త్ ఏజెన్సీ ప్రకటించింది. ఆఫ్రికాలో కొన్ని ప్రాంతాల్లో ఎంపాక్స్ తీవ్రంగా వ్యాపించడం అంతర్జాతీయంగా ఆందోళన చెందాల్సిన విషయమని చెబుతూ ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆరోగ్య అత్యవసర పరిస్థితి ప్రకటించిన కొన్ని గంటలకే ఆఫ్రికా వెలుపల ఈ కేసు గుర్తించారు. ఆఫ్రికాకు వెళ్లి వచ్చిన ఒక వ్యక్తి ద్వారా ఎంపాక్స్ స్వీడన్కు వ్యాపించింది. దీంతో స్వీడన్లో ఆందోళన వ్యక్తమవుతోంది.
కరోనా విలయానికి ముందు రెండు వేల ఇరవైలో గ్లోబల్ జీడీపీ వృద్ధి రేటు రెండు పాయింట్ ఐదు శాతం మేర పెరుగుతుందని ప్రపంచ బ్యాంక్ రెండు వేల పంతొమ్మిదిలో అంచనా వేసింది. అయితే కోవిడ్ కేసులు, లాక్డౌన్తో జీడీపీ వృద్ధి రేటు మూడు పాయింట్ ఒకటి శాతం మేర పడిపోయింది. ఇప్పుడు ఎంపాక్స్ కేసులతో అదే పరిస్థితి రావచ్చని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కరోనాకు వ్యాక్సిన్ అందుబాటులోకి రావడానికి సమయం పట్టినట్లే మంకీపాక్స్ టీకాలకు సమయం పట్టొచ్చని గుర్తు చేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా మంకీపాక్స్ కేసులు ఉనికిని చాటుకుంటున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. ప్రపంచ దేశాల్లో ఎంపాక్స్ కేసుల విస్తృతిని నిశితంగా గమనిస్తున్నామని వెల్లడించింది. ఎంపాక్స్ ను ఎదుర్కొనేందుకు సన్నద్ధంగా ఉన్నామని, నియంత్రణకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ స్పష్టం చేసింది. భారత్లో ఎంపాక్స్ కొత్త కేసులేవీ రాలేదని పేర్కొంది. కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా అధ్యక్షతన వైద్య ఆరోగ్య శాఖ సమీక్షా సమావేశం జరిగింది. ఎంపాక్స్ ప్రభావం భారత్లో పెద్దగా లేనప్పటికీ భారీ ఎత్తున చర్యలు తీసుకోవాలని నడ్డా ఆదేశించారు. అన్ని ఎయిర్పోర్ట్లు, హార్బర్లు, సరిహద్దుల వద్ద వైద్య బృందాలను ఏర్పాటు చేయాలని, ఎంపాక్స్ను నిర్ధారించే ల్యాబొరేటరీలను సిద్ధం చేయడం, మంకీపాక్స్ను గుర్తించడం, ఐసోలేట్ చేయడం, చికిత్స వంటి అంశాలకు తగిన ఏర్పాట్లు చేయాలని దిశానిర్దేశం చేశారు.